ఇజ్రాయెల్కు ఖతార్ కౌంటర్ ఇవ్వబోతుందా? అరబ్ దేశాలు యుద్ధానికి సై అంటున్నాయా? మిడిల్ ఈస్ట్లో ఏం జరగబోతుంది? ఓ పక్క మెజారిటీ ప్రపంచ దేశాలు తప్పుపడుతున్నా అమెరికా చేస్తే తప్పు లేదు, కానీ మేం చేస్తే తప్పవుతుందా అని ప్రశ్నిస్తోంది ఇజ్రాయెల్. హమాస్ కీలక నేతలే లక్ష్యంగా ఖతార్ రాజధాని దోహాపై ఇజ్రాయెల్ దాడులు అందరినీ ఆశ్చర్యపరిచాయి. ఎందుకంటే ఖతార్ అమెరికా మిత్ర దేశాల్లో ఒకటి. రెండు దేశాల మధ్య సంబంధాలు చాలా బలంగా ఉంటాయి. పైగా ఖతార్లో అమెరికాకు పెద్ద మిలిటరీ బేస్ ఉంది. ఈ మధ్య ఖతార్ పాలకులు ట్రంప్కు $400 మిలియన్ విలువైన ఓ లగ్జరీ ఫ్లైట్ను గిఫ్ట్గా కూడా ఇచ్చారు. అలాంటి దేశాన్ని కూడా ఇజ్రాయెల్ వదల్లేదు. పైగా అమెరికా 9/11 తర్వాత చేసిన దాడుల్ని గుర్తు చేస్తూ అప్పుడు అమెరికా చేసిందే ఇప్పుడు మేము చేశామని సమర్థించుకుంటుంది. తమపై దాడులు చేసి తమ వాళ్లను బందీలుగా ఉంచుకున్న ఉగ్రవాదులు ప్రపంచంలో ఎక్కడున్నా వదలమనేలా నెతన్యాహు మాటలున్నాయి. అమెరికాలో లాదెన్ని వెంటాడి పాకిస్తాన్లో చంపినట్టే తాము చేస్తామంటున్నారు. ఇజ్రాయెల్ ఖతార్పై చేసిన దాడిని ఖండిస్తున్న వాళ్లపై రివర్స్ అటాక్ చేస్తున్నారు నెతన్యాహు. ఇజ్రాయెల్ చేస్తుందంతా ఆత్మరక్షణ కోసం, ఉగ్రవాదానికి వ్యతిరేకంగానే అని సమర్థించుకుంటున్నారు. అంతటితో ఆగలేదు. ఖతార్పై దాడి చేసేదే కాకుండా ఆ దేశం ఉగ్రవాదులకు అడ్డాగా ఉందని, సురక్షితమైన ప్రదేశంగా మారిందని ఆరోపిస్తున్నారు. ముఖ్యంగా హమాస్ కీలక నేతలు ఖతార్లో ఉన్నప్పుడు తాము దాడి చేస్తే తప్పేంటని వాదిస్తున్నారు. ఉగ్రవాదులను ఏ దేశమైనా బహిష్కరించాలని, లేదంటే చట్టం ముందు నిలబెట్టాలని సలహా ఇస్తున్నారు. హమాస్ నేతలు ఎక్కడున్నా వదిలేది లేదని హెచ్చరిస్తున్నారు. ఇజ్రాయెల్ సమర్థన ఎలా ఉన్నా ఈ విషయంలో అమెరికా ధోరణి మాత్రం ప్రశ్నార్థకంగా మారింది. తనకు అత్యంత ఆప్త దేశంపై దాడి జరుగుతుందంటే సైలెంట్గా ఉండటం, తనకేమీ తెలియదని చెప్పడం చూస్తే ఇజ్రాయెల్ ప్రయోజనాల విషయంలో ఏ దేశాన్నైనా అమెరికా బలి చేస్తుందని మరోసారి స్పష్టమైందని భావించవచ్చు. అయితే ఇజ్రాయెల్ ఇంతకాలం పాలస్తీనాలో మారణ హోమం సృష్టిస్తున్న లెబనాన్, జోర్దాన్, ఇరాన్, యెమన్ లాంటి దేశాలపై ఎన్నిసార్లు దాడులు చేసినా అదంతా ఒక లెక్క. ఎందుకంటే అవి ప్రత్యక్షంగా ఎంతో కొంత హమాస్కు సపోర్టుగా ఉన్న దేశాలు. కానీ ఖతార్ పరిస్థితి అది కాదు. అమెరికాకు సన్నిహితంగా ఉండి సుదీర్ఘకాలంగా ఇజ్రాయెల్ హమాస్ మధ్య శాంతి కోసం ఓ మధ్యవర్తిగా నిలబడ్డ దేశంపై దాడి చేయడం ఇప్పుడు పెద్ద చర్చగా మారింది. మరి ఈ దాడికి ఖతార్ ఎలా బదులిస్తుందనేది ఆసక్తికరంగా మారింది.